Welcome students, welcome to Manabadi videos. Joint entrance examination JEE mains examination admit cards download కోసం చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. సో అవి ఎప్పటి నుంచి మనకు యాక్సెసిబిలిటీ ఉంటాయి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో జేఈ మెయిన్స్కి సంబంధించి బీఆర్క్ అండ్ B Planning సంబంధించిన ఎగ్జామ్ సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ ఇప్పుడు వెబ్సైట్లో లైవ్లో ఉన్నాయి. సో వాటిని మీరు ఇమీడియట్గా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే 24th examination 3 days ముందర రిలీజ్ చేస్తామన్నారు. సో 21st కాబట్టి ఈరోజు మనకు అవి రిలీజ్ చేయడం జరిగింది. Then BTech and బీఈకి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే 27th examination. So 24th నుంచి మనకు యాక్సెసిబిలిటీలో ఉంటుంది. సో ఆ రోజు మీరు JEE mains సంబంధించిన ఎన్టీఏ ఆన్లైన్ ఏదైతే వెబ్సైట్ ఉందో దాంట్లోకి వెళ్ళి మీ application form as well as me application number, అక్కడ ఓటీపీ అవన్నీ ఇవ్వటం వల్ల మీరు లాగిన్ అవుతారు. ఇమ్మీడియట్గా మీరు అక్కడైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో then JEE ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళబోయే బీఆర్క్ B Planning కానీ లేకపోతే బీటెక్ అండ్ బీఈ వాళ్ళు కానీ, సో బిఫోర్ డే ఏం చేయాలి, తర్వాత ఎగ్జామ్ రోజు ఏం చేయాలి, తర్వాత తీసుకెళ్లాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ సంబంధించి నెక్స్ట్ కమింగ్ వీడియో వస్తుంది. ఖచ్చితంగా ఆ వీడియో అయితే మిస్ అవ్వకండి, చాలా ఉపయోగపడుతుంది. So wish all the best students. Thank you very much.